రైతు సోదరులకు జిల్లా మార్కెటింగ్ అధికారి కార్యాలయం వికారాబాద్ వారి విజ్ఞప్తి కనీస మద్దతు ధర క్రింద కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారికి స్లాట్ బుకింగ్ విధానం కపాస్ కిసాన్ యాప్ మొబైల్ లో గూగుల్ ప్లే స్టోర్ మరియు ఐఫోన్ లో యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని మీ స్లాట్ ను బుకింగ్ చేసుకునే విధానం కపాస్ కిసాన్ యాప్ ని డౌన్లోడ్ చేయండి మీ మొబైల్ నంబర్ ను ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి లాగిన్ అయిన తర్వాత రెండవ ఆప్షన్ ను ఎంపిక చేసుకొని స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ ఆప్షన్ ను ఎంపిక చేసుకున్న తర్వాత మార్కెట్ పేరు, జిన్నింగ్ మిల్లు పేరు, స్లాట్ బుకింగ్ తేదీ, సమయం మరియు రైతు అమ్ముకోవాల్సిన సరాసరి పత్తి క్వింటాల్లు నమోదు చేసి నిర్ధారణ చేయండి. రైతు నిర్ధారణ చేసిన తర్వాత స్లాట్ బుకింగ్ కన్ఫర్మ్డ్ అయినట్లుగా మెసేజ్ వస్తుంది. రైతు స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత అనివార్య కారణాల చేత గానీ సిసిఐ కొనుగోలు కేంద్రానికి రాలేని పక్షంలో ఇరవై గంటల ముందే తమ స్లాట్ క్యాన్సిల్ చేసుకోగలరు పత్తిని సిసిఐ వారికి అమ్ముకునే రైతులకు ముఖ్య గమనిక రైతులు కనీసం మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలను పొందుటకు పత్తిలో ఎనిమిది శాతం తేమ మించకుండా చూసుకోవాలి ప్రతి ఒక్క శాతానికి రూపాయలు ఎనభై ఒకటి పాయింట్ పది పైసలుగా ధర తగ్గుతుంది తేమ శాతం పన్నెండు శాతం కంటే మించి ఉన్న పత్తిని సిసిఐ వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు ఇది గమనించగలరు రైతులు పత్తి పంటను ఇంటి వద్దనే ఆరబెట్టుకుని ఎండిన తరువాత నాణ్యత గల పత్తిని సిసిఐ కొనుగోలు కేంద్రానికి తీసుకుని రావలెను రైతులు సిసిఐ కేంద్రానికి వచ్చేటప్పుడు తప్పకుండా తమ ఆధార్ కార్డు పట్టాదారు పాస్బుక్ మరియు ఆధార్ కు అనుసంధానం కలిగిన మొబైల్ ఫోన్ ఓటీపీ కొరకు వెంట తీసుకురాగలరు పత్తి కొనుగోలు అనగా పత్తి అమ్మకం అర్హత తక్ పట్టి మరియు సిసిఐ వారి చెల్లింపు సేవలను తెలుసుకున్నట్టు వాట్సాప్ చాట్ నంబర్ డబల్ ఎయిట్ నైన్ సెవెన్ పత్తి కొనుగోలు సంబంధిత సేవలకై టోల్ ఫ్రీ నంబర్ వన్ కి కాల్ చేయగలరు పత్తి రైతుల సౌకర్యార్థం జిల్లా కలెక్టర్ వికారాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వికారాబాద్